Hello friends, welcome to D N R Academy. ఇంకా మనకి APPSC గ్రూప్ టూ మెయిన్స్కి హార్డ్లీ టూ వీక్స్ దగ్గర టైం ఉంది కాబట్టి మన ఆస్పిరెంట్స్కి ఈ యొక్క టూ వీక్స్ అనేది చాలా క్రూషియల్ పీరియడ్ అండి. సో ఈ యొక్క క్రూషియల్ పీరియడ్లో ఏంటంటే మనకి తక్కువ టైంలో మనం ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఎట్లా రివిజన్ చేయాలి ఈ వీడియోలో చూద్దాం. సో మన ACADEMY తరఫున ఆస్పిరెంట్స్ కోసం అని చెప్పి తక్కువ టైం ఉంది కాబట్టి ఏవైతే మనకి మీకు క్విక్ రివిజన్ అవ్వడానికి, క్విక్ మెమొరైజ్ కోసం అని చెప్పి కొన్ని మెటీరియల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు చూడొచ్చు, A P S C test series, polity test series and economy test series, science technology test series, ఇవన్నీ కూడా స్టాండర్డ్ క్వశ్చన్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మాక్ టెస్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీకు టైం లేదు కాబట్టి ఈ మీరు పర్ డే ఒక టెన్ మాక్ టెస్ట్లు సాల్వ్ చేసినా సరే మీకు కంప్లీట్ అయిపోతాయి. దాంతోపాటు ఎస్ఎన్టీ CURRENT AFFAIRS మీకు జూన్ జూలై నుండి అప్ టు ఈ జనవరి ఫిబ్రవరి వరకు కూడా మీకు CURRENT AFFAIRS అయితే అవైలబుల్గా ఉంటుంది. ఆల్రెడీ మీకు జనరల్ CURRENT AFFAIRS అయితే మీకు యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. దాంతోపాటు మీకు POLITY CURRENT AFFAIRS మెటీరియల్స్ ఇవ్వడం జరుగుతుంది. A P S C M C Qs, important M C Qs కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత A P budget survey gist documents కూడా మీకు అప్లోడ్ చేయడం జరిగింది, both Telugu and English medium. దాంతోపాటు మీకు budget survey, polity and A P history revision tests కూడా ఇవ్వడం జరిగింది. Swarnandhra revision document very very important, అది కూడా మీకు యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. తర్వాత ఇంపార్టెంట్ ఇయర్ ఎండ్ రివ్యూస్, ఇవి చాలా చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు, ఇంపార్టెంట్ కాదని, బట్ ఇవి కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. గ్రూప్ టూ మెయిన్స్ పర్స్పెక్టివ్లో చాలా వరకు వేరే డిపార్ట్మెంట్స్ అనేవి మనకి ఇయర్ ఎండ్ రివ్యూస్ రిలీజ్ చేసాయి కాబట్టి దానికి అనుగుణంగా మనం మెటీరియల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవి కూడా మీరు చూడాలి. Additional current affairs gist and forest survey report very very important మనకి ఎన్విరాన్మెంటల్ పర్స్పెక్టివ్లో. సో అన్ని మెటీరియల్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. సో ఒకసారి ఆ కంటెంట్ ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఎక్స్క్యూజ్ మీ, లోడ్ అవుతుంది. సో మీరు చూడొచ్చు స్క్రీన్ పైన, ఇది మనకి ప్రజెంట్ మనకి ఏపీపీఎస్సిలో POLITY టెస్ట్ సిరీస్, ఇవన్నీ మనకి polity test series five chapters ఉంటుంది. టోటల్ ఎయిట్ చాప్టర్ నుండి మనకి స్టాండర్డ్ క్వశ్చన్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మీకు POLITY అయినాక SCIENCE TECHNOLOGY టెస్ట్ సిరీస్ కూడా మీకు దీనిలోనే ఉంటుంది. ఎస్ఎన్డి టెస్ట్ సిరీస్, తర్వాత ECONOMY టెస్ట్ సిరీస్ ఉంటుంది. తర్వాత POLITY గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. తర్వాత ఏపీ హిస్టరీకి సంబంధించి three four five chapter sectional test అయితే మోడర్న్ ఏపీ ఉంది కదా, దానికి సెక్షనల్ టెస్ట్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. తర్వాత వేరియస్ మాక్ టెస్ట్ కూడా ఇచ్చాం. దాంతోపాటు మనకి A P S C group two science and technology ఉంది కదా, సో అది తెలుగు మీడియంలో కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. ఓకే, తర్వాత Indian budget survey forest documents ఉన్నాయి కదా, అవి కూడా మీరు చూడొచ్చు. ఇవి BUDGET SURVEY డాక్యుమెంట్స్, ఇవి ఎకనామిక్ SURVEY BUDGET డాక్యుమెంట్స్, అవి కూడా మీకు ఇవ్వడం జరిగింది. With Indian ECONOMY both mediums ఉంటుందండి. బోత్ మీడియం డాక్యుమెంట్స్ అనగా మీరు చాలా వేగంగా కంప్లీట్ చేయొచ్చు, క్విక్ రివిజన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇండియన్ BUDGET ఉంది కదా, సో what ever important అది మాత్రం మీకు ఇవ్వడం జరిగింది. బోత్ మీడియంస్, ఇక్కడ తెలుగు మీడియం కూడా ఉంటుంది. ఈ Telugu medium budget document Telugu medium ఇక్కడ మీకు లోడ్ చేసి చూపిస్తాను. తర్వాత A P budget, A P survey quick revision అవడానికి యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. తర్వాత స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్, సో మీరు చూడొచ్చు స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ మీకు జిస్ట్ చేసి ఇవ్వడం జరిగింది. What ever is important ఆ డాక్యుమెంట్నే మీకు ఇక్కడ మీకు బోత్ లాంగ్వేజ్లో మీకు ఇక్కడ ఇన్సర్ట్ చేయడం జరిగింది. Swarnandhra vision document almost sixty five pages ఉంటుంది. దీని యొక్క mother document two fifty pages ఉంది. సో దాన్ని what ever is important అవి మాత్రం మీకు ఇన్సర్ట్ చేసి ఇవ్వడం జరిగింది స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ సంబంధించి. దాంతోపాటు A P economic survey thirteen pages అంటే మనకి ఏదైతే మనకి థర్డ్ చాప్టర్ ఉందో, ఫోర్త్ చాప్టర్ ఉందో ఏపీ మీన్ ECONOMY లో, సో అది దాన్ని మీకు జిస్ట్ రూపంలో మీకు what ever is important అది మాత్రం మీకు ఇవ్వడం జరిగింది. దీనిలో మీరు ఇవి చాలా ఇంపార్టెంట్గా చదువుకోవాలి. దాంతోపాటు మీకు ఏపీ BUDGET ఉంది కదా, BUDGET అనాలిసిస్ కూడా మీకు క్లియర్గా ఎయిటీన్ పేజెస్లో క్లియర్ కట్గా what ever is important అని అనిపించిందో, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో వచ్చే ఛాన్స్ ఉంది అనిపించిందో అవి మాత్రం మీకు దీనిలో ఇన్సర్ట్ చేయడం జరిగింది. సో ఈ డాక్యుమెంట్ చూడొచ్చు. దాంతోపాటు I mean Telugu మీడియంలో ఒక డాక్యుమెంట్ అవైలబుల్గా ఉంది, మీరు చూడొచ్చు. తెలుగు మీడియం డాక్యుమెంట్ ఇదంతా మీకు క్లియర్గా అర్థమవుతుంది. లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ ఉన్న ఇబ్బంది కూడా ఏం లేదు. సో దీంతో పాటు మీకు ఈ SURVEY డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు చూడొచ్చు. సో ఈ రకంగా మనకి ఆస్పిరెంట్స్కి యూజ్ అయ్యే ప్రతి డాక్యుమెంట్ కూడా మనం దీనిలో ఇన్సర్ట్ చేయడం జరిగింది. POLITY గ్రాండ్ టెస్ట్లు కానివ్వండి, మాక్ టెస్ట్లు కానివ్వండి, ఎస్ఎన్టీ టెస్ట్ సిరీస్ కానివ్వండి, వేరియస్ డాక్యుమెంట్స్ ఇక్కడ మీరు చూడొచ్చు. POLITY మెటీరియల్ ఉంది కదా, దీన్ని మీరు క్లిక్ చేస్తే SCIENCE TECHNOLOGY CURRENT AFFAIRS అయితే వస్తాయి. తర్వాత ఈ science technology current affairs total ఇవి science technology current affairs అని కూడా మీకు దీనిలో అవైలబుల్గా ఉంటాయి. తర్వాత monthly science technology current affairs మీరు చూడొచ్చు. సపోజ్ ఫర్ సపోజ్ మనం రీసెంట్గా అప్లోడ్ చేసిన CURRENT AFFAIRS కూడా అన్ని దీనిలో వస్తాయి. చూడొచ్చు, నవంబర్ CURRENT AFFAIRS తెలుగు లాంగ్వేజ్లో ఉంటుంది. వేరే తర్వాత ఫారెస్ట్ SURVEY రిపోర్ట్ మీరు చూడొచ్చు, తెలుగు మీడియంలో ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. దాంతోపాటు మీకు ఆగస్ట్ CURRENT AFFAIRS, ఇలా వేరియస్ CURRENT AFFAIRS అన్నీ కూడా, డిసెంబర్ CURRENT AFFAIRS ప్రతిదీ కూడా మీకు క్లియర్ కట్గా చాలా తక్కువ పేజెస్లో మీకు ఇవ్వడం అయితే జరిగింది, ఆస్పిరెంట్స్కి బెనిఫిట్ అవ్వాలని చెప్పేసి.
ఇవన్నీ కూడా దీంతో పాటు ఇయర్ ఎండ్ రివ్యూస్ కూడా దీనిలో ఉన్నాయి. తర్వాత ఈ POLITY CURRENT AFFAIRS మీరు చూడొచ్చు. POLITY CURRENT AFFAIRS మెటీరియల్స్ అన్ని కూడా దీనిలో అవైలబుల్ ఉంటాయి. POLITY CURRENT AFFAIRS అన్ని కూడా మీకు డిసెంబర్లో కానివ్వండి, నవంబర్, ఇట్లా వేరియస్ మంత్స్ అనమాట. బోత్ మీడియమ్స్ ఉంటుంది. ఈ science and technology current affairs అని కూడా బోత్ ఫారెస్ట్ SURVEY రిపోర్ట్ ఉంది కదా, అది కూడా మీకు ఇచ్చడం జరిగింది. సో ఇది బోత్ మీడియమ్స్ అయితే ఉంటాయి. సో స్టూడెంట్స్కి ఈజీగా అర్థమయ్యేలా సిక్స్ పేజెస్ ఉంటుంది. బట్ what ever మనకి ఏదైతే డేటా ఉందో ఆ డేటా అయితే మిస్ అవ్వలేదు దీనిలో, అది మీకు చెప్పగలం. సో మనకి POLITY CURRENT AFFAIRS చూడొచ్చు, నైన్ పేజెస్ ఉంది. What ever ఇంపార్టెంటో అది మాత్రం మీకు ఇవ్వడం జరిగింది. సో ఈ రకంగా దీంతో పాటు ఇయర్ ఎండ్ రివ్యూస్ కూడా దీనిలో ఉన్నాయి. ఆ ఇయర్ ఎండ్ రివ్యూస్ కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. అవి చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఇయర్ ఎండ్ రివ్యూస్ అనేవి. ఈబీ డాక్యుమెంట్స్ మీకు ఇవ్వడం జరిగింది, మదర్ డాక్యుమెంట్స్ మీకు పెట్టడం జరిగింది. సో ఈ రకంగా మీకు ఆస్పిరెంట్స్కి చాలా సింపుల్గా అర్థమయ్యేలాగా తక్కువ టైంలో రివిజన్ చేయడానికి ఈ యొక్క మెటీరియల్స్ అన్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. టెస్ట్ సిరీస్ కానివ్వండి, మెటీరియల్స్ కానివ్వండి, తర్వాత ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కానివ్వండి, CURRENT AFFAIRS కానివ్వండి, ఏవైనా సరే బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో మీకు అందించడం జరుగుతుంది. ఇదంతా కూడా ప్రైస్ కూడా హెవీ ఏం కాదు, జస్ట్ నైంటీ నైన్ రూపీస్ మీరు పే చేసినట్టయితే మీకు ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. విత్ ప్రింటెడ్ డాక్యుమెంట్స్ అంటే మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. సో ఇది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఎగ్జామ్ మనకి ఎలాగో ఒక ఇది ఆల్రెడీ ఒక స్టార్ట్ చేసి ఒక two month I mean one month అవుతుంది. సో మనకి ఎక్స్పీరియన్స్ కూడా సిక్స్ మంత్స్ అంటే మోర్ దెన్ ఎనఫ్. సో అందుకే సిక్స్ మంత్స్ ఇవ్వడం జరిగింది. సో ఆపర్చునిటీస్ కూడా అందరూ యూజ్ చేసుకోండి. ఇది మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. So thank you all for watching this video. Thank you.